Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పల్లెటూరు స్టైల్ దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. మీకు పచ్చిమిర్చి ఎక్కువ అవుతాయి అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, మీకు ఇంకొంచెం కారం కావాలంటే ఇంకొన్ని వేసుకోండి. ఒక టేబుల్ స్పూను నువ్వులు, అలాగే ఒక టమాటాని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకుని టమాటా మగ్గే వరకు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేస్తే కనుక మనకి టమాటా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుని టమాటా మగ్గే వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 5 నిమిషాల్లో టమాటా మగ్గిపోతుంది. ఇందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, కొంచెంగా జీలకర్ర, ఉప్పు వేసి మనకి టమాటా మగ్గిపోయింది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని తీసి పక్కకు పెట్టుకుందాము. ఇలా పక్కకు తీసి పెట్టుకున్నాక అదే కడాయిలోకి కట్ చేసుకున్న దోసకాయ ముక్కలండి, ఒక పెద్ద కప్పు అంటే దాదాపుగా ఒక పావు కేజీ తీసుకుని, గింజలు అనేది ఆప్షనల్ అండి, మీరు చెక్ చేసుకోండి, చేదు లేకపోతే వేసుకోండి. అలాగే కొంతమంది ఇష్టపడరు గింజల్ని, అలాంటి వాళ్ళు స్కిప్ చేయండి. మూత పెట్టి దీన్ని మగ్గనిస్తే కనుక ఒక్క 5 నిమిషాల కల్లా ఇవి మగ్గిపోతాయి. ఈ దోసకాయ కాకుండా వేరే దోసకాయ యూస్ చేస్తుంటే పులుపు తక్కువ ఉన్నవైతే గనక కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి దోసకాయలు ఇలాగా ట్రాన్స్పరెంట్గా వచ్చాయి అంటే మగ్గిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందాక పచ్చిమిర్చి, టమాటా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ వాటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీటిని మాత్రమే పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ పేస్ట్ని దోసకాయ ముక్కలకి కలిపి ఒక్కసారి కలిసేటట్టు కలుపుకుని మళ్ళీ అన్నిటినీ కలిపి ఒక్కసారి మిక్సీలో పుష్ బటన్ యూస్ చేసి రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ చేయొద్దండి దోసకాయ ముక్కల్ని, సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటేనే రోటి పచ్చడిలాగా టెక్స్చర్ వచ్చి బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా సన్నగా ముక్కలు కనపడాలి మనకి. మిక్సీ పుష్ బటనే యూస్ చేయండి. ఒక్కసారి ఉప్పు కూడా సరి చూసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం నూనె పోసుకున్నాక కొంచెంగా వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసి ఇవన్నీ వేగనివ్వాలి. ఇవన్నీ వేగాక లాస్ట్లో కరివేపాకు వేసి కొంచెంగా పసుపు వేసుకుందాము, కలర్ బాగుంటుంది దోసకాయ పచ్చడికి.
ఈ తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పచ్చడిలో కలిపి అన్నీ కలిసేటట్టు కలుపుకుంటే మన టేస్టీ పల్లెటూరి style dosakaya pachadi రెడీ అండి. మీరు టెక్స్చర్ ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో, అచ్చం రోట్లో చేసినట్టే ఉంటుంది టెక్స్చరు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.